హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. సంక్రాంతి బ్లాగు అనేది మీతో షేర్ చేసుకుంటానా లేదా అనుకున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను నైట్ అంతా ముగ్గులేసాను. ముగ్గులన్నీ వేసుకునేసరికి ఖచ్చితంగా నాకు 1 గంట అయిందండి. నేను అసలు ముగ్గులేసేదే షేర్ చేద్దాం అనుకున్నాను. ముగ్గులేసేది కూడా షేర్ చేయడానికి అది నిద్ర టైం కదండి, అసలు వీడియో తీయలేనేమో అనుకున్నాను. సింపుల్గా అంటే వేసేసి ఊరుకుందాంలే, తర్వాత చూపెడదాం అనుకున్నాను. కానీ సంక్రాంతి పండగ కదండి, విడివిడిగా బ్లాగులు తీసి మీతో షేర్ చేసుకుంటున్నాను. పండుగ రోజున, సంక్రాంతి పండుగ రోజున మీతో షేర్ చేసుకోకపోతే ఎలా చెప్పండి. అందుకని చెప్పి నేను కంపల్సరీ మీతో షేర్ చేసుకోవాలని చెప్పి ముగ్గులన్నీ వేసాను. ముగ్గులన్నీ వేసుకున్నాక అక్కడక్కడ కొంచెం కొంచెం వేస్తున్నాను. వేసుకునేటప్పుడైనా మీతో షేర్ చేసుకోవాలి కంపల్సరీ అని చెప్పి నేను షేర్ చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను 1 గంట అయిందన్నాను కదండి. 1 గంట అయిందంటే మా అమ్మాయి, మా అబ్బాయి, నేను ముగ్గురం కలిసి కలర్స్ వేసామండి. ముగ్గురం కలిసి కలర్స్ వేస్తేనే 1 గంట అయిందండి. అదే నేను ఒక్కదాన్నే అయితే వేయటం అయితే 3 అయ్యేది కావచ్చండి. అక్కడక్కడ మేము రంగులు కొన్ని కొన్ని పోయిన కాడల్లా వేస్తూ ఉన్నాం. ముగ్గేసే కాడ ముగ్గేస్తున్నాను, రంగులు వేసే కాడ రంగులు వేస్తున్నాను అనమాట. ఇక మా అబ్బాయికి చెప్తే వీడప్పుడే వీడియోస్ షేర్ చేస్తున్నాము, ఈ పండగ పూట వీడియో షేర్ చేయకపోతే ఎలా చిన్న వీడియో అయితే తీయమ్మా అని చెప్తే మా చిన్న అయితే తీసాడండి. అంటే మా చిన్న అంటే మా అబ్బాయి అండి, వీడియో అయితే తీసాడండి. తీసినాక మీకు నైట్ అంతా చూపించాను కదా, చూపించినాక ఇప్పుడు పగలు కూడా చూపెడదాం ముగ్గులు అని చెప్పి పగలు కూడా తీసామండి. తీసి మీతో షేర్ చేస్తున్నాను. ఈ చిన్న ముగ్గు సింపుల్గా నేను ఈ ముగ్గు, ఈ వాకిలి వచ్చేసి ఉత్తరపాకిలి అండి. ఉత్తరపాకిలి ముగ్గు ఈ ముగ్గు అండి, చిన్నగా సింపుల్గా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి మన డిజైన్స్ ఉంటాయి కదండి, అవి అచ్చులు అనమాట. తర్వాత వచ్చేసి ఈ ముగ్గు వచ్చేసి తూర్పు వాకిలండి. తూర్పు వాకిలి ముగ్గు మీతో షేర్ చేస్తున్నాను. అంటే నైటు పగలు చూపెడుతున్నాను. చెరుకు గళ్ళు వేసాను, ఇక్కడ ముగ్గు వేసుకున్నాను. తర్వాత వచ్చి హ్యాపీ పొంగల్ అని గాలిపటం అవన్నీ రాసామండి. రాసి చూపించాను అనమాట. నైట్ అర్థం కాలేదేమో సరిగ్గా అని చెప్పి మళ్ళీ పగలు కూడా చూపెడుతున్నాను అనమాట. అది ఫ్రెండ్స్, నేను సంక్రాంతి పండుగ రోజు ఇలా ముగ్గులు వేసుకున్నానండి. సింపుల్గా ఇలా అనేది వేసుకున్నాను, హెవీగా అయితే ఏమీ లేదు, సింపుల్గానే వేసుకున్నానండి. వేసుకొని లోపలైతే గీతల ముగ్గులు గీసేసాను. మా ఇంటిని కూడా అలంకరణ చక్కగా బంతిపూలతో తోరణాలతో చక్కగా అలంకరణ చేశానండి. మా ఇంటి అలంకరణ కూడా చూసేయండి. అలంకరణ అది ఎలా ఉందో కూడా ఏంటిదో కూడా కామెంట్ ద్వారా నాకు చెప్పేసేయండి. ఇప్పుడైతే మా ఇంటిని బంతిపూలతో అలంకరణ ఎలా చేశానో చూసేయండి.
ఇట్లా మొత్తం బోర్డు.
ఆన్ అయిందా?
ఇక్కడ.
అప్పు.
జేఎస్ఆర్ గ్రూప్ సన్సిటీ కస్టమర్లకు సంక్రాంతి శుభాకాంక్షలు.
అక్కడ కొంచెం అక్కడ లెంత్ ఎక్కువ చేయబాకు. చూశారు కదండి, చక్కగా ఆవు పేడ వేసుకొని చక్కగా అలికి ముగ్గేసి పొయ్యి పెట్టుకొని పొంగలైతే చేస్తున్నాను. సంక్రాంతి పండుగ రోజు పొంగలైతే చేస్తున్నానండి. మా ఇంటి అలంకరణ అయితే చూసేశారు కదా. నేను ఇక మీకు ఇదంతా చూపించినాక నేను పొంగల్ పూజ దగ్గర మాట్లాడతానండి. కొన్ని మీతో మాట్లాడాలి, షేర్ చేసుకోవాలని ఉంది, షేర్ చేస్తాను. తెల్ల బెల్లం అరకిలో.
ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్, నేను మీతో కొన్ని షేర్ చేసుకోవాలండి అని చెప్పాను కదా, మీతో ఇప్పుడు మాట్లాడతానండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పండగ రోజున నేను వండుకున్న మటుకు చూపెడతాను, చెప్తాను. పొంగల్ చేశానండి, బెల్లం పాయసం, సప్పిడిపప్పు, గారెలు, పులిహోర మూడు చేశానండి. చేసి తర్వాత వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ, మామూలు అన్నం అండి, తెల్లన్నం మామూలు అన్నం చేశాను. ఈ గారెలు, బెల్లం అన్నం, సప్పిడిపప్పు, పులిహోర మాత్రమే నేను దేవుడి కాడ నైవేద్యం పెట్టానండి. నైవేద్యం పెట్టుకొని పూజ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి నేను మీతో ఏం చెప్పుకోవాలి అనుకుంటున్నానంటే ఫ్రెండ్స్, నేను పండగ రోజున పండగ ముందే మనం ఏదైనా వండుకొని మన ఇంటి ముందుకు ఎవరన్నా వస్తే మనము ఈటానికి బాగుంటుందని చెప్పి పండగ ముందే మనం వండుకుంటామండి. వండుకుంటాం కదా. నాకైతే అస్సలు కుదరలేదండి. నాకు అదొక చిన్న ఫీలింగ్ అనేది మిగిలిపోయిందనమాట. ఎందుకంటే నేను ఇంటి ముందుకు ఎవరు వచ్చినా సరే నేను వండుకున్న ఏమి ఇయ్యలేకపోయాను అన్న ఫీలింగ్ కొంచెం నాలో ఉండిపోయిందండి. పండగ అయితే బాగానే జరిగింది, పూజ బాగానే చేసుకున్నాను, పండగ బాగానే ఉంది. కానీ అది అనేది చిన్న ఫీలింగ్ అనేది కొంచెం నాలో మిగిలిపోయిందండి. అంటే ఏదైనా వండుకోగా మనం వాళ్ళు వచ్చేది ఎందుకంటే ఫ్రెండ్స్, పండగ పూట ఏదన్నా వండుకుంటారు, మనకు పెడతారు అన్న ఆశ కోసమే వాళ్ళు మన ఇంటి ముందుకు వస్తారు కదా. నేను పెట్టలేకపోయానే అని కొంచెం అనిపించింది. కానీ వచ్చిన వాళ్ళకల్లా అమ్మ నేనైతే ఏం వండలేదు, నేను బియ్యం పెట్టమంటే పెడతానని చెప్పి బియ్యం తీసుకెళ్ళైతే బియ్యం వేసేదాన్ని. ఎందుకు వండలేదు అంటే ఫ్రెండ్స్, మాకు ఇంటి పని జరుగుతుంది. ఇంటి పని జరగటం వల్ల నేను ఏం చేయలేకపోయాను. మీకు ఇంకొక విషయం చెప్పనా ఫ్రెండ్స్, భోగి రోజున కూడా మా ఇంటి దగ్గర పనిచేశారండి. అంటే సిమెంట్ బేల్దారి మేస్త్రులు కూడా మా ఇంటి దగ్గర పనిచేశారనమాట భోగి రోజున. ఆ రోజు కూడా నాకు అసలు మీతో షేర్ చేసుకుందామన్నా కానీ వీడియో చేయలేకపోయాను అనమాట. అందుకనే ఈ పండుగ రోజన్నా షేర్ చేసుకుందామని చెప్పి మీతో షేర్ చేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి పూజ అంతా అయిపోయింది.
కూడా చక్కగా నైవేద్యం పెట్టుకొని బట్టలు పెట్టుకొని దండం పెట్టుకున్నాం అనమాట. సాంబ్రాణి అది వేసేసి తర్వాత ఎక్కడొచ్చి నేను ఏం చేస్తున్నానంటే ఫ్రెండ్స్, నేను ఈ యూట్యూబ్గా మీకు చూపెడతాం కాదండి, నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండగ రోజున బయటకు వచ్చి సూర్యుడు ఎదురుగా నుంచొని నేను ఇంట్లో ఏం నైవేద్యాలు వండుకున్నానో ఆ నైవేద్యాలు మొత్తం తీసుకొచ్చి ఒక ప్లేస్ కాడ శుభ్రంగా కడిగి ముగ్గేసి నేను చక్కగా సూర్యుడికి సాంబ్రాణి కడిలో తిప్పి నైవేద్యం చూపించి చక్కగా ఇక నమస్కారం చేసుకుంటానండి. నేను యూట్యూబ్ చేస్తున్నాను, ఇది మీకు చూపెట్టాలి అని కాదు, నేను ప్రతి సంవత్సరం అలానే చేసుకుంటానండి. అది కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి షేర్ చేస్తున్నాను, అంతకుమించి ఇంకేం లేదండి. ఇక అది ఫ్రెండ్స్. ఇక పండుగ రోజు అంతా అయిపోయినాక సూర్యుడికి కూడా నైవేద్యం పెట్టినాక మేము అనేది ఇక ఇక్కడ భోజనం అనేది చేస్తున్నామండి. అదే చూపెడుతున్నాను మీకు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి అంటే భోజనం మేము ఏమేమి పెట్టుకొని తింటున్నామని చెప్పి మీకు భోజనం చూపెడుతున్నాను. చెప్పాను కదా, గారెలు, పులిహార, బెల్లం పాయసం, పప్పు, చిక్కుడుకాయ కర్రీ, మామూలుగా తెల్లన్నం అండి. అదండి మాది సంక్రాంతి రోజు భోజనం అనేది మామూలుగా చూపించాను మీకు. చూపించినాక ఇక ఇది వచ్చేసి సాయంత్రం వీడియో అండి. ఇక్కడ ఏంటిదంటే నేను సాయంత్రం పూట ముగ్గు ఎందుకు వేస్తున్నానంటే, మనం ఈ నెలంతా సంక్రాంతి నెలబట్టిన కాడి నుంచి వాకిళ్ళు ఇట్లా అంటే మనం తలుపు తీసి ఎలా ముగ్గులేస్తామో అలా ముగ్గులేసి మనం సూర్యదేవుడిని అనేది అంటే ఆ నెలంతా ముగ్గులు అలా వేస్తామండి. ఈ సంక్రాంతి పండుగ రోజు మటుకి వాకిళ్ళు మూసేసి గీత గీసి శంకురుడిని బయటికి పంపిస్తారనమాట. మా సైడ్ అయితే ఇలానే చేస్తారండి. నేను తెలంగాణలో ఉన్నప్పుడు కూడా చక్కగా ఇలా వేసుకొని నేను గీసేదాన్నండి. ఇక తెలంగాణలోనైతే నేను ఒక్కదాన్ని తప్పితే ఎవరు గీసేవాళ్ళు కాదండి. అలా ఎందుకు గీస్తున్నారంటే మా సైడ్ అలానే గీస్తారు పండుగ రోజున, అందుకే నేను గీస్తున్నానని చెప్పేదాన్ని వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి అదొక రకం ఉంటుంది, ఒక్కదాన్ని చేసేది అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, అలా అనిపించింది అనమాట. అంతకుమించి ఇంకేం లేదు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అనేది ఏం లేదు. అందరం కలిసి పండుగ చేసుకుంటే అది పండగలాగా ఉంటుంది, నేను ఒక్కదాన్నే చేస్తే అది వేరేలాగా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. ఇక్కడ వాకిళ్ళు మూసేసి శంకురుని ఇక బయటకు పంపించేస్తున్నాను అనమాట. అదిగో చూసారా, రోడ్డు దాకా గీసేసాను. గీసేసినాక సాయంత్రం పూట కూడా మీకు పూజ షేర్ చేస్తానన్నాను కదా, సాయంత్రం పూట పూజ కూడా ఇలా చేసుకున్నానండి సింపుల్గా. ఇక పూజ చేసుకున్నాక మా ఇంటిని సాయంత్రం పూట కూడా చక్కగా లైటింగ్ వేసాము. లైటింగ్ వేసి మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఆ ఇల్లు అయితే సాయంత్రం పూట చాలా బాగా కనపడింది. మా ఇల్లు అలంకరణ అది ఎలా ఉంది ఏంటిది అనేది కూడా కామెంట్ ద్వారా చెప్పేసేయండి. నేను చేసుకున్న పూజ విధాయకం అది ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఇంకొక విషయం ఏంటిదంటే బంతిపూలు తోరణం కట్టాను కదండి మా ఇంటికి, అది ఎలా ఉంది ఏంటిదనేది కూడా కామెంట్ చేయండి. అంటే మీరు కామెంట్ చేయటం వల్ల అంటే మా ఇల్లు ఎలా ఉంది ఏంటిదనేది నాకు కొంచెం ఫీలింగు సంతోషంగా ఉంటుంది కదండి, అందుకని అడుగుతున్నాను. కామెంట్ అయితే చేయండి. ఇక అది ఫ్రెండ్స్, ఇక సాయంత్రం పూట అయితే పూజ ఇలా చేసుకున్నాను. మావయ్య గారి కాడ మా నాన్నగారి కాడ కూడా దీపారాధన చేశానండి. చేసుకున్నాక ఇక సాయంత్రం పూట మళ్ళీ ముగ్గులు చూపించాను. చూపించి మా ఇంటిని లైటింగ్ అంటే డాబా పైన సైడ్కి వచ్చేసి సన్నగా బార్డర్ పెట్టించామండి, లైటింగ్ బార్డర్ పెట్టించామన్నమాట. మనం ఎప్పుడంటే అలా వేసుకోవచ్చు. పండగ రోజునైతే మా ఇల్లు లైటింగ్తో ఇలా ఉందండి. ఎలా ఉంది ఏంటిదని కామెంట్ చేయండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. అది ఫ్రెండ్స్, బాయ్ అండి.